Excella Education Study in U S A, assured scholarship. Contact nine triple eight one nine double six double six. నమస్తే, welcome to iDream. నేను మహేశ్వరి. Lung cancer వస్తే లక్షణాలు ఎలా ఉంటాయి, అలాగే వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ ఎలా తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సో వీటి గురించి మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు విరంచి హాస్పిటల్ నుంచి interventional pulmonologist doctor Ravi Teja Buddha గారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, క్యాన్సర్స్లో లంగ్ క్యాన్సర్ కూడా ఎక్కువగా వస్తుంది ఈ మధ్య కాలంలో. దానికి కారణాలు స్మోకింగ్ ఎక్కువ తీసుకోవడం కావచ్చు, ఆల్కహాల్ కావచ్చు, ఏదైనా కావచ్చు. మరి ఈ లంగ్ క్యాన్సర్ ఉంది అన్నదాన్ని మనం ఎలా ఐడెంటిఫై చేయాలంటారు?
ఓకే. లంగ్ క్యాన్సర్ ఏంటంటే ఫస్ట్ జెనెటిక్‌గా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. జెనెటిక్ జెనెటిక్ అంటే అంటే ఫ్యామిలీ హిస్టరీ.
జెనెటిక్ పరంగా కూడా లంగ్ క్యాన్సర్.
ఫ్యామిలీ హిస్టరీ ఎవరికైతే ఉందో వాళ్ళకొచ్చే ఛాన్స్ ఉంటది. నెక్స్ట్ రిస్క్ ఫ్యాక్టర్స్ వచ్చి స్మోకింగ్. ఇంకొకటి కెమికల్స్ ఎక్స్‌పోజర్.
కెమికల్ ఫ్యాక్టరీస్లో వర్క్ చేసే వాళ్ళు కావచ్చు, మెడికల్ ఫార్మా.
ఆ! ఎక్కడైతే న్యూక్లియర్ ప్లాంట్స్‌లో, న్యూక్లియర్ ప్లాంట్స్‌లో పనిచేసేవాళ్ళు లేదంటే ఆహ్, ఫ్యాక్టరీస్‌లో పనిచేసే కెమికల్ ఫ్యాక్టరీస్‌లో కానీ, రేడాన్, జీనాన్, సో వీటిలో ఎక్స్‌పోజర్ ఏంటంటే వీళ్ళకి ఆహ్, మ్యూటేషన్స్ వస్తాయన్నమాట. జీన్ మ్యూ మోస్ట్‌లీ ఆహ్, లంగ్ క్యాన్సర్ ఏంటంటే జీన్ మ్యూటేషన్స్ వల్ల వచ్చే ఛాన్సెస్ ఉంటది.
ఓకే.
సో ఎప్పుడైతే వీటికి ఎక్స్‌పోజ్ ఆహ్, అవుతారో సో రిస్క్ ఫ్యాక్టర్స్ అనేది ఉంటదన్నమాట. సో ఎప్పుడు మీకు ఆహ్, తెలిసిద్ది లంగ్ క్యాన్సర్ వచ్చింది అని ఎట్లా తెలిసిందంటే ఫస్ట్ మన పేషెంట్ మన దగ్గర రాగానే ఫస్ట్ ఆక్యుప ఫ్యామిలీ హిస్టరీ, తర్వాత ఇంక వేరే ఏమైనా క్యాన్సర్స్ ఆల్రెడీ వేరే చోట క్యాన్సర్ ఉందంటే లంగ్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో దాన్ని
అవును, విన్నాము. నిజంగానే వేరే క్యాన్సర్స్ ఉంటే లంగ్కి వస్తుందా సార్?
ఆ! వచ్చే ఛాన్సెస్, దాన్ని మెటాస్టాసిస్ అంటాం అనమాట.
ఓకే. ఓకే.
మెటాస్టాసిస్ అంటే ఒక ఆర్గన్ నుంచి ఇంకో ఆర్గన్‌కి వచ్చే ఛాన్సెస్ ఉంటది. అది ఇప్పుడు సపోజ్ లంగ్స్‌లో వస్తే వేరే ఆర్గన్స్‌కి వెళ్ళే ఛాన్స్ ఉంటది.
ఓకే.
దాన్ని మెటాస్టాసిస్ అంటాం.
ఓకే.
సో ఈ లంగ్ క్యాన్సర్ ఫస్ట్ మీకు హిస్టరీ ఎవరికైతే రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉన్నారో వాళ్ళకి ఏంటంటే రిపీటెడ్‌గా స్క్రీనింగ్ చేయడం. స్క్రీనింగ్ అంటే ఒక సపోజ్ ఒక ఎక్స్‌రే తీసి తీయడం, ఏమైనా తేడా ఉంటే నెక్స్ట్ సీటీ స్కాన్ తీయడం. సీటీ స్కాన్‌లో తీస్తే మనకి ఆహ్, ఏమన్నా తేడా వస్తే కనుక ఒకవేళ ఏమన్నా అనిపిస్తే అక్కడి నుంచి శాంప్లింగ్ తీయడం.
ఓకే.
ఎక్కడైతే సపోజ్ లీజన్ లంగ్ క్యాన్సర్ లాగా అనిపించింది, కొన్నిసార్లు బినైన్ అవ్వచ్చు, మ్యాలిగ్నెంట్ కండిషన్స్ అవ్వచ్చు.
ఓకే.
బినైన్ ఏంటంటే అంత వరి అవ్వాల్సింది లేదు. మ్యాలిగ్నెంట్ ఏంటంటే క్యాన్సర్. ఓకే. బినైన్ అంటే సపోజ్ ఆహ్, క్యాన్సర్‌లో కూడా బినైన్ కండిషన్స్ ఉన్నాయి, మ్యాలిగ్నెంట్ కండిషన్స్ రెండు ఉన్నాయి అన్నమాట.
ఓకే.
బినైన్ కండిషన్స్ వరి అవ్వాల్సింది. సో మెయిన్ మనకు వరి అవ్వాల్సింది ఏంటంటే మ్యాలిగ్నెంట్ కండిషన్స్.
ఓకే.
సో అది ఎప్పుడు తెలిసిద్ది మీకు? ఎప్పుడైతే లంగ్ లీజన్ ఉంటే అక్కడి నుంచి శాంప్లింగ్ తీస్తే, బయాప్సీ తీస్తే.
బయాప్సీ ఓకే.
సో ఆ బయాప్సీ తీయటం వల్ల ఏంటంటే మనకి ఆహ్, క్యాన్సర్ ఉందా లేదో తెలిసింది.
హ్మ్.
సో ఈ బయాప్సీ ఎలా తీస్తారు? సో ఇప్పుడు ఇంటర్వెన్షన్స్, ఇప్పుడు ఏంటంటే నేను ఇంటర్వెన్షన్స్ ఇంటర్వెన్షన్ స్పెషలైజేషన్ చేశాను కాబట్టి, సో ఏంటి కొత్తగా ఏంటంటే మనం ఈబస్ అంటాం, endobronchial ultrasound.
హ్మ్. హ్మ్.
So endobronchial ultrasound ద్వారా ఏంటంటే మన లింఫ్ నోడ్ ఏదైతే యూజువల్లీ మనకి ఎప్పుడైతే క్యాన్సర్ ఉంటుందో లింఫ్ నోడ్లో కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. So ఎప్పుడైతే మనకి లంగ్ క్యాన్సర్ ఉంటే ఆ లింఫ్ నోడ్స్లో కూడా ఉంటుంది.
okay.
ఆ లింఫ్ నోడ్ నుంచి శాంపిల్ తీసేదాన్ని ఎండోబ్రాంకియల్ అల్ట్రాసౌండ్ అంటాం అనమాట.
హ్మ్.
ఇది కాకుండా ఎక్కడైతే మనం సపోజ్ దూరంగా నాన్ అప్రోచబుల్గా ఉందంట, దాన్ని రేడియల్ ఈబస్ అంటాం అనమాట.
హ్మ్.
సో చాలా సన్నగా ఉంటుంది ఆ ప్రోబు, అది ఆ చివర ఎక్కడైతే లంగ్ చివర వరకు ఉంటుందో అక్కడి నుంచి వెళ్ళి శాంపిల్ తీస్తాం.
హ్మ్.
ఇదంతా అయిపోయిన తర్వాత ప్లూరా, ప్లూరాలో కూడా లంగ్ క్యాన్సర్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే. హ్మ్.
సో ఆ ప్లూరాలో ఏంటంటే థొరకోస్కోపీ అనే థొరకోస్కోపీ అని ఉంటుందండి.
హ్మ్.
అదేంటంటే మోస్ట్లీ ఒక హోల్ పెట్టి లోపల ఎక్కడైతే ప్లూరా ఎక్కడైతే మనకి సస్పెక్టెడ్ లీజన్ ఉందో అక్కడి నుంచి వీడియో ద్వారా వీడియో ద్వారా చూసి మొత్తం అంతా ప్లూరా ఎట్లా ఉందో దాన్ని బట్టి శాంపిల్ తీసి మనం శాంపిల్ పంపిస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వన్స్ డయాగ్నోసిస్ అయిన తర్వాత సో అందులో కూడా చాలా రకాల క్యాన్సర్స్ ఉంటాయి.
హుహు.
కొన్ని ఆపరబుల్ ఉంటాయి, కొన్ని నాన్ ఆపరబుల్.
హ్మ్.
కొన్ని ఏంటంటే డయాగ్నోసిస్ చేసిన ఒక ఫోర్ ఫైవ్ మంత్స్కే చనిపోయే ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే.
సో అది కొన్ని కొంతమందికి ఆల్రెడీ లంగ్ క్యాన్సర్ ఉంది కానీ ఎండ్ స్టేజెస్లో మా దగ్గరికి వస్తారు.
హ్మ్. Starting stages.
Starting స్టేజెస్లో కాకుండా లైక్ మెటాస్టాసిస్ ఇందాక ఏదైతే ఉన్నాం, సో ఆల్రెడీ వేరే ఆర్గన్లో వచ్చింది క్యాన్సర్ ఉంటుంది, లంగ్స్కి పాకిపోయి ఉంటుంది.
హ్మ్. క్యాన్సర్ ఉంటది. హ్మ్. ఎఫెక్ట్ అవుతుంది. హ్మ్.
సో అది ఫైనల్ స్టేజ్ అనమాట.
ఓకే.
సో ఎప్పుడైతే మీకు రిస్క్ ఫ్యాక్టర్స్ అనిపి అనిపిస్తే ఎమ్మటే మీరు పల్మనాలజిస్ట్ దగ్గరికి వెళ్తే మీకు ఒక ఎక్స్రే కానీ సిటీ స్కాన్ తీయటం వల్ల మీకు లంగ్ క్యాన్సర్ అనేది ఈజీగా బయటపడే ఛాన్సెస్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దీనివల్ల లక్షణాలు ఏముంటాయి? లంగ్ క్యాన్సర్ వల్ల లక్షణాలు ఏంటంటే ఒకటి వెయిట్ లాస్ అయిపోవడం బాగా, నెక్స్ట్ బాగా ఆయాసం రావడం,
ఓకే. హ్మ్.
ఇంకొకటి పిల్లి కూతులు.
హ్మ్.
పిల్లి కూతులు ఎందుకు వస్తాయంటే సెంట్రల్ ఎయిర్వే ఎప్పుడైతే మనకి గాలి గొట్టం ఏదైతే ఉంటుందో దాని చుట్టూ మనకి మాస్ కానీ లేదంటే ఏదైతే మ్యాలిగ్నెంట్ కండిషన్, సో అప్పుడు ఏమవుతుందంటే సో గాలి సరిగ్గా వెళ్ళకపోవడం, సో గా వెళ్ళదు, ఎందుకు అందు లోపల క్యాన్సర్ ఉంది కాబట్టి.
హ్మ్. ఫ్రీగా వెళ్ళదు. హ్మ్.
సో దానివల్ల ఏంటంటే పిల్లి కూతులు వచ్చే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్.
సో వీళ్ళు ఏంటంటే మోస్ట్లీ ఏంటంటే పిల్లి కూతులు వస్తున్నాయి కాబట్టి ఆస్తమా అనుకుంటారు, కానీ అది కాదు.
హ్మ్.
సో మనకి అది ఆస్తమానా లేదంటే క్యాన్సర్ ఏంటంటే అది డయాగ్నోస్ చేయాలి.
క్యాన్సర్ అన్నది డయాగ్నోస్ చేయించుకోవాలి. హ్మ్.
ఇంకొకటి ఏంటంటే దగ్గేటప్పుడు బ్లడ్ రావడం, హిమోప్టైసిస్ అంటాం అనమాట.
హ్మ్. ఓకే.
సో ఇవన్నీ క్యాన్సర్ తాలూకు లక్షణాలు.
సో, ఇప్పుడు cancer lung cancer ఆహ్, ఫస్ట్ స్టార్టింగ్ స్టేజెస్‌లో వస్తే ట్రీట్మెంట్ పద్ధతి ఎలా ఉంటుంది? అండ్ లాస్ట్ స్టేజ్‌లో వస్తే ట్రీట్మెంట్ పద్ధతి ఎలా ఉంటుంది?
సో క్యాన్సర్లో కూడా చాలా రకాలు ఉంటాయి. Small cell carcinoma, non small cell carcinoma ఉంటుంది.
హ్మ్.
స్మాల్ సెల్ కార్స్ కార్సినోమా ఏంటంటే బాగా అగ్రెసివ్ ఉంటుంది. సో అదేంటంటే చాలా ఫాస్ట్గా రిప్లికే రెప్లికేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. నాన్ స్మాల్ సెల్లో కూడా చాలా రకాలు ఉంటాయి. ఎడ్నో ఉంటుంది, స్క్వామస్ ఉంటుంది, చాలా రకాలు ఉంటాయి.
హ్మ్.
So based on type of క్యాన్సర్లో వాళ్ళ అవుట్కమ్ అంటే ఎంతకాలం బతక బతకచ్చు, లేదంటే ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే మన ఈబస్ ఎట్లా అంటే స్టేజింగ్ చేయొచ్చు.
హ్మ్.
సపోజ్ ఈబస్ వల్ల ఏంటంటే సపోజ్ ఒక సైడ్ ఉందనుకోండి, ఒక సైడ్ లంగ్ క్యాన్సర్ ఉంది, మనం ఏంటంటే సింగిల్ సైడ్ ఉంటే అది స్టేజింగ్ ఉంటుంది, N one N two N three అని.
హ్మ్. హ్మ్.
సో ఈబస్ చేయడం వల్ల ఏంటంటే స్టేజింగ్ చేయొచ్చు. సో అది ఏ స్టేజ్లో ఉంది, ఎన్ వన్లో ఉందా, ఎన్ టూలో ఉందా, ఎన్ త్రీలో, ఎన్ ఫోర్లో ఉందా. సో ఆ ట్యూమర్ సైజ్ బట్టి తర్వాత వేరే ఆర్గన్కి పాస్ అయిందా లేదంటే వేరే లింఫ్ నోడ్కి పాస్ అయిందా. సో ఏంటంటే ఏంటంటే మొత్తం క్లినికల్గా చూసుకున్న తర్వాత ఏ స్టేజ్ అనేది చెప్పగలం.
హ్మ్.
So and type of cancer, A type of cancer ఏంటో అనేది. కొన్ని క్యాన్సర్స్ ఉన్నాయి, కొన్ని క్యాన్సర్స్ ఏంటంటే సపోజ్ ఒక్క పార్ట్కే ఇన్వాల్వ్ అవుతుంది.
హ్మ్.
సపోజ్ ఒక సపోజ్ రైట్ లోవర్ లోబ్లో క్యాన్సర్ ఉంది, ఆ క్యా కొన్ని క్యాన్సర్స్ ఏంటంటే ఆ సెగ్మెంట్ వరకు తీసేస్తే, ఆ సెగ్మెంట్ వరకు తీసేసి లింఫ్ నోడ్ కూడా డిసెక్ట్ చేపించేస్తే ప్లస్ యాడ్జువెంట్ కీమోథెరపీ.
హ్మ్. హ్మ్.
సో ఇది తీపిచ్చేసిన తర్వాత కీమోథెరపీ కూడా ఇస్తే ఏంటంటే వాళ్ళు లైఫ్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెరిగే ఛాన్సెస్ ఉంటుంది అన్నమాట.
ఓకే. అండ్ ఈ ఇంకా లాస్ట్ స్టేజ్ ఇంకా వేరే ఆప్షన్ లేదు అన్నప్పుడు లంగ్స్‌ని ట్రాన్స్‌ప్లాంటేషన్ చేయడం వల్ల ఆహ్, మళ్ళీ మనకేమైనా క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
లంగ్ క్యాన్సర్లో ట్రాన్స్ప్లాంట్ అనేది చేయలేమండి, చేయలేము.
చేయలేరు. హ్మ్.
ఓన్లీ మనం మాట్లాడుకున్నట్టు ఇందాక ఐపీఎఫ్, ఐఎల్డీస్, ఫైబ్రోసిస్, వీటి బ్రాంకెక్టైసిస్, వీటిలో ఏంటంటే వీటిలోనే లంగ్ ట్రాన్స్ప్లాంట్ చేయడానికి కుదిరిద్ది.
హ్మ్. Okay.
So lung transplant చేయడానికి కుదిరిద్ది.
Okay.
Whereas in lung cancer transplant అనేది చేయలేమన్నమాట, యూజ్ ఉండదు.
చేసినా యూజ్ ఉండదు. ఓకే. రైట్.
అది
అండ్ సార్, ఈ లంగ్ క్యాన్సర్‌తో బాధపడుతున్న వాళ్ళకి ఈ కీమోథెరపీ, రేడియోథెరపీ ఇవి ఇస్తూ ఉంటారు కదా! దీనివల్ల ఇతర ఆర్గాన్స్‌కి ఏమైనా ఎఫెక్ట్ చూపిస్తుందా?
అంటే టార్గెట్ థెరపీ అనేది వచ్చింది ఇప్పుడు. ఇప్పుడు లేటెస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే మన టార్గెట్ థెరపీ ఏదైతే అంటే ఇప్పుడు పై రెండు ఏ పార్ట్కి అయితే క్యాన్సర్ వచ్చిందో ఆ పార్ట్ వరకే ఇన్వాల్వ్ అయ్యి చేశాను.
ఏ పార్ట్‌కైతే క్యాన్సర్ వచ్చి హ్మ్.
Usually most common lung cancer వచ్చిన వాళ్ళకి ఏంటంటే మోస్ట్లీ ప్లూరల్ ఎఫ్యూషన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. ప్లూరల్ ఎఫ్యూషన్ అంటే పద్దాక ఊపిరితిత్తులో నీరు చేరిపోవడం అన్నది.
హ్మ్. హ్మ్.
మనం ఏం చేస్తామంటే యూజువల్లీ అంటే వాళ్ళకి ఏంటంటే పద్దాక నీరు తీయాల్సి వస్తుందని చెప్పి ఏం చేస్తామంటే సో మనం ఒక చిన్న ఆపరేషన్ లాగా చేసి లోపల రెండు పొరలు ఉంటాయి.
హ్మ్.
సో ప్లూరోడైసిస్ అంటాం అనమాట.
హ్మ్.
డైసిస్ అంటే రెండు పొరలు అతికిచ్చేస్తాం.
హ్మ్.
సో అతికిచ్చేసి సో రిపీటెడ్గా వాళ్ళకి ఊపిరితిత్తుల్లో బయట నీరు చేరకపోవడం వల్ల ఏంటంటే వాళ్ళు కొంచెం రిలీఫ్, సిమ్టమాటిక్గా రిలీఫ్ ఇవ్వడం అనేది చేయడానికి కుదురుద్ది అనమాట.
హ్మ్. ఓకే. సో, లంగ్ క్యాన్సర్‌కి ట్రీట్మెంట్ ఎంతవరకు సక్సెస్ అవుతుందంటారు?
అది అది చెప్పాను కదా, అది టైప్ ఆఫ్ క్యాన్సర్స్ అండ్ ఎంత ఎర్లీగా వచ్చారో మన దగ్గరికి అండ్ స్టేజింగ్ స్టేజ్ బట్టి ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
So stage start stay starting stage ఉందనుకోండి అండ్ అది స్టార్టింగ్ స్టేజ్లో స్మాల్ సెల్ ఉంటే ఒకలాగా ఉంటుంది, లేదంటే స్మా నాన్ స్మాల్ సెల్ ఉందనుకోండి అది ఒకలాగా ఉంటుంది.
starting స్టేజ్‌లో వస్తే హ్మ్. హ్మ్. హ్మ్.
So entirely depend upon patients and staging.
Okay.
So outcome అనేది దాన్ని బట్టి ఉంటుంది అనమాట.
హ్మ్.
సో ఏదైనా స్టార్టింగ్లో వస్తే దాన్ని మనం క్యూర్ చేసుకోవచ్చు.
క్యూర్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది.
ఓకే. ఆఫ్టర్ ట్రీట్మెంట్ తర్వాత మళ్ళీ ఏమైనా రిపీట్గా వచ్చే అవకాశం ఉంటుందా? క్యూర్ అయిపోయింది ఒకసారి లంగ్ క్యాన్సర్కి ట్రీట్మెంట్ అయిపోయింది, సక్సెస్ అయింది అనేసి చెప్పిన తర్వాత రిపీటెడ్గా మళ్ళీ వచ్చే అవకాశం ఉందా?
రికరెన్స్ అయ్యే ఛాన్సెస్ రికర్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుందండి.
ఓకే. సో దానికి మనం జాగ్రత్తలు తీసుకోవాలి.
సో ఎవరైతే వీళ్ళు లంగ్ క్యాన్సర్ వచ్చిందో వీళ్ళకి రెగ్యులర్గా ఫాలో అప్ అవటం.
హ్మ్.
సో ఎవరైతే అంటే వాళ్ళకి ఏదైతే సిమ్టమ్స్ పెరుగుతున్నాయి, ఇన్ స్పైట్ ఆఫ్ మనం ఏదైతే లంగ్ క్యాన్సర్ వచ్చిన పార్ట్ తీసేసి లేదంటే కీమోథెరపీ, రేడియోథెరపీ అవి ఇస్తూ ఉన్నా కానీ వాళ్ళకి రిపీటెడ్గా మళ్ళీ ఇదే సిమ్టమ్స్ కనిపిస్తుంటే నెమ్మదిగా మళ్ళీ సిటీ స్కాన్ అవన్నీ తీపించుకుంటూ ఉంటుంటే మనకి తెలిసిద్ది అనమాట.
హ్మ్.
ఇది కాకుండా ఒకవేళ సపోజ్ లంగ్ క్యాన్సర్ ఎవరికైనా వస్తే పెట్ సిటీ అనే ఒక స్కాన్ ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
అదేంటంటే మీ బాడీ మొత్తంలో ఎక్కడ క్యాన్సర్ ఉందని డిటెక్ట్ చేస్తుంది అనమాట.
Okay.
So most commonly అంటే టోటల్ బాడీలో.
total. హ్మ్. ఓకే.
సో అదేంటంటే ఎవరికైతే మీకు లంగ్ క్యాన్సర్ వస్తుందో యూజువల్లీ మేము పెట్ సిటీ చేపిస్తాం. పెట్ సిటీ అంటే వేరే ఆర్గన్లో ఎక్కడికన్నా లైక్ మెటాస్టాసిస్ అంటే వేరే ఆర్గన్లో కూడా వెళ్ళిందా లేదా క్యాన్సర్ అనేది తెలుసు.
హ్మ్. హ్మ్.
లేదంటే ప్రైమరీ లంగా లేదంటే ప్రైమరీ వేరే ఆర్గన్ అనేది తెలిసిద్ది అనమాట.
హ్మ్. సో ఈ పెట్ సిటీ అన్నది ప్రతి ఒక్కళ్ళు ఎవరికైనా ఇప్పుడు చేయించుకోవాలి, ఒక ఏజ్ దాటిన తర్వాత చేయించుకోవాలి అనేసి అంటూ ఉంటారు క్యాన్సర్కి సంబంధించిన టెస్టులు. అది ఎవరైనా చేయించుకోవచ్చా?
లేదండి, అది ఏంటంటే ఎవరికైతే క్యాన్సర్ డిటెక్ట్ అయిందో సో వాళ్ళకి ఆ పెట్ సిటీ చేయించాలన్నమాట అది.
ఓకే. Okay. Right. Okay.
Yeah, thank you అండి.
Thank you so much sir.